ఈ సంవత్సరం చాలా ముందస్తుగా మే నెల 24వ తేదీన దేశంలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు ఈ రోజుకు జూన్ నెల 29వ తేదీ నాటికి దేశమంతా విస్తరించాయి. ఆరంభంలో ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో రుతుపవనాలు చాలా వేగంగా విస్తరించాయి. తర్వాత జూన్ నెల 2-3 వారాల్లో ఇంచుమించుగా రుతుపవనాలు స్తబ్దుగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఇప్పటి వరకు రుతుపవనాల ప్రభావంతో పశ్చిమ కనుమల్లో, దేశ పశ్చిమ తీరంలోనూ, ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిశాయి. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో రుతుపవనాల ప్రభావం వల్ల వర్షపాతం తక్కువగానే ఉన్నది. ముఖ్యంగా పశ్చిమ కనుమల్లో కురుస్తున్న వర్షం కారణంగా గోదావరి, కృష్ణా, కావేరీ పరివాహక ప్రాంతాల్లో భారీ వరద నమోదవుతున్నది.